अबकाको कुराले काकुले बेरेबल भयो र यो सेवाको पिल्लोको पछले के पार्टीले मेरो भाइले यसरी छ ५५ मिनेट पारकदलको नयाँ आदरमा एयर ट्राफिक बाट मलाई कष्ट भताला गेजुल बेठी सुनाउ हासुला मोड गए के लेखेको उठायो यै मेरो यारै भैरवी जेसे गरेको ఆయన ఒక అధినేతగా సరైన నిర్ణయం తీసుకుంటాను మంజాల పదమూడు పార్లమెంట్ కూడా కడప చుట్టూ ఎన్ని ప్రాంతాల్లో పంపించారు సైనికులాగా పనిచేశారు కోర్టు సంపాదించుకున్నవాళ్ళు అనంతపురం ఒక రూపాయి ఖర్చు పెట్టారు ఐదేళ్ళు రూపాయలు ఖర్చు పెట్టారు అందరినీ చాలా మంది కార్యకర్తలు కూడా తగ్గించి పనిచేశారు జైల్లో ఆయన ఐదేళ్ళు జైల్లో యాభై రోజులు ఉంటే బయటకు ఎవరు కాదని నేను బయటకు వచ్చాను రైట్లో వేలాది మంది అకౌంట్లో బయటకు వచ్చాను మరి వారంతా ఎక్కడ పోయాలి అన్న ఇవన్నీ కూడా ఎప్పటికంటే ప్రెస్ పెట్టి నేను కొన్ని నిమిషాలు మాట్లాడి రెండు రోజుల్లో ఒక ఆత్మీయ సమావేశం జిల్లా వ్యాప్తంగా అందరినీ కూడా ఏర్పాటు చేస్తున్నాను దాంట్లో భవిష్యత్ని ప్రణాళికని కార్యకర్తలు నిర్ణయాన్ని కూడా ఉద్యోహాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాం తప్పకుండా అనంతపురంలో చేసినటువంటి అన్యాయం ఏదైతే ఉందో చదువు ఆయన చేసిన రోజు తీసుకుని ఉన్న జీవిత జీవితకాలం ఆయన బ్రతుకున్నంత వరకు కూడా తన మనస్సు ఆత్మ ఉంటే ఆ ఈ యొక్క చేసిన త ఎందుకంటే ఎంతో మంది అక్కడికి హాస్పిటల్ తీసుకున్న హాస్పిటల్ అమ్మాయికి వచ్చిన జిష్యూ చూడబాయి యంగ్స్టర్ రకాలందరికీ చెప్తున్న ధైర్యం మనం ఫస్ట్ సార్లో పోరాడము తీసుకున్నాం మనకు జరిగినటువంటి ఏదైతే ఉందో అది నిజంగా ఒక అమ్మాయని ఆయన నమ్మినందుకు మనకి ఆయన చేసినటువంటి యొక్క దృహానికి బహిరంగ బాధపడుతుంది యాభై కోట్లు ఇచ్చినాడు ఎవరో తీసుకున్నాయని ఎవరో ఎందుకు ఇచ్చారో సమాధానం చెప్పాలా నేను వచ్చింది తీసుకుని నచ్చలేదు కాకపోతే ఏంటంటే ఏది జరిగిందో దాంట్లో ఒక పార్టీ కార్యాలని అందరి చేతు ముఖ్యంగా కూడా చెప్పడం ఉంది అంటే ఎందుకు ఈ విధమైనటువంటి పరిణామాలకి నిర్వహించాడో అంటే రాష్ట్రంలో అందరూ పోషించే వాళ్ళకే ఈ విధమైన నిర్ణయం తీసుకున్నారంటే ఆయనకి మరి దేనికి లొంగాడో దేనికి నిర్ణయం ఇస్తున్నాడో సమాధానం కలిసి మాట్లాడారు మాట ఆయన చెప్పిన ప్రశ్న ప్రశ్నకి సమాధానం ఇచ్చారు ఆ సమాధానంతోనే ఆయన ఏమి ప్రశ్న ఆయనకి తెలిసి వస్తున్నారు దాన్ని బట్టి ఒక నిర్ణయానికి రావాలని ఆ నిర్ణయానికి ఐదు సంవత్సరాలు పంపిణీ అది కూడా ఆలోచించుకోవాలి